నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. బీహార్ ఎన్నికల ఫలితాల మీద పూర్తి విశ్లేషణ ఇస్తాను, కొంచెం పెద్దగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. బీహార్లో ఎన్డీఏ గెలుపు ముందు నుండి ఊహించినది. ఎంత లీడ్ అనేది మాత్రం కొంచెం అనుమానంగానే ఉండేది. ఎన్డీఏకి 130 నుంచి 140 సీట్లు వస్తాయని అందరూ అనుకున్నారు. ఎగ్జిట్ పోల్స్ 160 దాకా ఇచ్చింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో అంటే 2020లో నితీష్ చిరాగ్ మధ్య గొడవ వల్ల రామ్ విలాస్ పాశ్వాన్ కొడుకు చిరాగ్ పాశ్వాన్ పార్టీ ఎన్డీఏలో లేదు. ఆ పార్టీకి ఎస్సీ ఓట్లు గణనీయంగా ఉన్నాయి. విడిగా పోటీ చేస్తే ఎక్కువ సీట్లలో గెలవలేకపోయినా ఏదైనా పొత్తులో ఉంటే 10% ఓట్లు గణనీయంగా ప్రభావం చూపిస్తాయి. గత ఎన్నికల్లో మోడీ మీద గౌరవం కొద్దీ పాశ్వాన్ పార్టీ బీజేపీ మీద అభ్యర్థులను పెట్టకుండా నితీష్ జేడీయూ పార్టీకి వ్యతిరేకంగా అభ్యర్థుల్ని నిలబెట్టింది. దానివల్ల జేడీయూకి కనీసం 25 సీట్లు తగ్గాయి. మొత్తం మీద ఎన్డీఏకి 125 సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇక ఎక్కడైనా ఎన్డీఏ అలయన్స్లో వివిధ పార్టీల ఓటు బ్యాంకులు వేరువేరుగా ఉంటాయి. అంటే ఒక పార్టీకి మెయిన్ ఓటు బ్యాంకు ఒకటి ఉండగా మిగతా ఓట్లు కూడా ఉంటాయి. ఉదాహరణకు బీహార్లో బీజేపీకి హిందూ ప్లస్ కొన్ని అగ్రకులాలు మెయిన్ ఓటు బ్యాంకు, కొన్ని ఇతర కులాల ఓట్లు ఉంటే జేడీయూకి యాదవేతర ఓబీసీ ఓట్లు మెయిన్ ఓట్ బ్యాంక్. ఇక మిగిలిన కొన్ని అగ్రకులాలు వస్తే ఎస్సీ ఎస్టీ ఓట్లు, ఇవన్నీ చిరాగ్ పాశ్వాన్కి మేజర్. వీటన్నిటిని కలుపుకొని ఎన్డీఏ కూటమిలోని ఓట్లు ఈసారి ఏమంటారు డిస్టర్బ్ అవ్వకుండా అభ్యర్థుల గెలుపు అంటే అఖండ విజయాన్ని సాధించడానికి కారణమయ్యాయి. ఎన్డీఏ వివిధ పార్టీల తమ మెయిన్ ఓటు బ్యాంక్ ఓట్లను మిగతా పార్టీల మెయిన్ ఓటు బ్యాంక్కి తోడై అది ఒక పెద్ద ఓటు బ్యాంక్గా మారింది. రెండో వైపు మహాగఠబంధన్లో RJD main vote bank Yadav plus Muslim, రెండో పెద్ద పార్టీ కాంగ్రెస్కి ప్రత్యేక ఓటు బ్యాంక్ ఇలా పెద్దగా లేదు. సో ముస్లిం ఓటు బ్యాంక్ తప్ప ఒకే ఓటు బ్యాంక్ కోసం ఆర్జేడీ కాంగ్రెస్ కూడా పోటీ పడ్డాయి. అందుకే సీట్ల సర్దుబాటు కూడా కష్టం. ఈసారి ఈ ఇబ్బందుల వల్లే 12 సీట్లలో ఎంజీబీలో పార్టీల మధ్య స్నేహపూర్వక పోటీలు జరిగి ఎంజీబీ అవకాశాలు దెబ్బతిన్నాయి. అదే ముస్లిం ఓట్ల కోసం ఎంఐఎం కూడా పోటీ చేయడం వల్ల ఎంజీబీ ఓటు బ్యాంకు చీలిపోయింది. అది ఎంఐఎంకి ప్లస్గా మారింది. ఇక ఎంజీబీ ఓడిపోవడానికి ఇన్నాళ్ళు తమ బలం అనుకున్న అదే MY అంటే ముస్లిం యాదవ్ ఓటు బ్యాంకు దెబ్బ కొట్టింది. ఈ MY vote బ్యాంకుకి వ్యతిరేకంగా మిగతా హిందూ కులాలు ఏకమై హర్యానా మరియు మహారాష్ట్ర ఓటింగ్ సరళితో అదే ఫలితాలను బీజేపీకి ఇచ్చాయి. దేశం మొత్తం మీద ఇక ఇదే ట్రెండ్ ఫాలో అయితే కాంగ్రెస్ ముస్లిం ప్లస్ కుల రాజకీయ సమీకరణలకు పెద్ద దెబ్బ పడుతుంది. 1990 నుంచి 2005 మధ్య లాలు పాలించిన జంగిల్ రాజ్ పాలన ప్రజలు ఇప్పటికీ మర్చిపోలేనంత దారుణంగా జరిగింది. 2005 ముందు లాలు ప్లస్ కాంగ్రెస్ 3 సార్లు గెలవడానికి లాలు మీద ప్రజల అభిమానం అని కాంగ్రెస్ కమ్మి సెక్యులర్ మీడియా ప్రొజెక్ట్ చేశాయి. కానీ యాదవులను తప్ప మిగతా ఓబీసీ ఎస్సీ కులాల వాళ్ళకి 2005 ముందు ఎన్నికల్లో స్వేచ్ఛగా ఓటు వేసే అవకాశం ఉండేది కాదు. కారణం యాదవులు అధికారంలో ఉండడంతో వారి గూండాగిరి, మరోవైపు లాలు మద్దతుతో చెలరేగిపోయిన డజన్ల కొద్దీ షాబుద్దీన్ వంటి కరుడుగట్టిన గుండాల ఘోర కృత్యాలు, బీహార్లో ఎప్పటి నుండో ఉన్న అగ్రకులాల దురహంకార దాడులు, వీటి మధ్య నాన్ యాదవ్ ఓటర్లు, ఎస్సీ ఎస్టీ ఓటర్లు మరియు అన్ని కులాలకు చెందిన సామాన్య ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికే భయపడేవారు. అందుకే ఆ కాలంలో ఎన్నికల సమయంలో భారీ హింస, రక్తపాతం, బూత్ క్యాప్చరింగ్, బాలాట్ల అపసంహరణ ఇలా అనేక సంఘటనలు జరిగేవి. ఇందిరా, రాజీవ్, ఆపై లాలూ పాలనలో బీహార్ ఎన్నికలు ఎలా జరిగేవి క్లుప్తంగా చెప్పు అని చాట్ జీపీటీని అడిగితే 1967 నుంచి 2007 వరకు బీహార్లో జరిగిన ఎన్నికల ఘర్షణ గణాంకాలు ఇస్తూ భారీ హింస, రక్తపాతం, బూత్ క్యాప్చరింగ్, బాలట్ల అపహరణ సర్వసాధారణం అంటూ 1960 నుంచి 70 మధ్య 150 నుంచి 200 హింసాత్మక సంఘటనలు, 20 నుంచి 30 అధికారిక మరణాలు జరుగుతూ ఉంటే 1984లో పీక్కి చేరి 617 సంఘటనలు, 67 మరణాలు నమోదయ్యాయి. ఆ తర్వాత శేషన్ వచ్చాక కాస్త తగ్గుముఖం పట్టాయంటూ చాట్ జీపీటీ చెప్పింది. లాలు గూండారాజ్కి ప్రత్యక్ష మద్దతు ఇచ్చిన కాంగ్రెస్ మరియు కమ్యూనిస్టు పార్టీలు కూడా అందువల్లే బీహార్లో ప్రజల ఆదరణ కోల్పోయారు. 2005లో నితీష్ వచ్చి సుమారు 52,000 మందికి పైగా నేరస్తులను పట్టుకొని కేసులు పెట్టడంతో ఎన్నికల హింస కూడా బాగా తగ్గి ప్రజలు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునే అవకాశం ఇచ్చారు. అందుకే ప్రజలు నితీష్ని సుశాసన్ బాబు అని పిలవడం మొదలుపెట్టారు. నితీష్ వచ్చిన తర్వాత మరి ఆర్జేడీ, కాంగ్రెస్ ఏనాడు బీహార్లో అధికారం పొందలేదు. అంటే లాలు పాలన అంటే సాధారణ ప్రజలు ఎంత భయపడుతున్నారో అర్థం చేసుకోవచ్చు. బీహార్ ప్రజలు నితీష్ పై నమ్మకం ఉంచారు అంటే 2005 తర్వాత నితీష్ లేకుండా ఏ ప్రభుత్వం ఏర్పాటు కాలేదు. 2005 ఫిబ్రవరిలో జరిగిన ఎన్నికల్లో ఏ పార్టీకి మెజారిటీ రాక పొత్తులు కుదరకపోవడంతో రాష్ట్రపతి పాలన పెట్టి మళ్లీ అక్టోబర్ నవంబర్లో ఎన్నికలు జరగ్గా జేడీయూ ప్లస్ బీజేపీ ఒక ఎన్డీఏ కూటమిగా, ఆర్జేడీ కాంగ్రెస్ ఎన్సీపీ ఒక యూపీఏ కూటమిగా, రామ్ విలాస్ పాస్వాన్ ప్లస్ లెఫ్ట్ ఒక కూటమిగా ఎన్నికలకు కాగా ఎన్డీఏలో జేడీయూకి 88, బీజేపీకి 55 అంటే 143 సీట్లతో పూర్తి మెజారిటీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అప్పటికి ముందు 15 సంవత్సరాల బీహార్ రాజకీయాలను శాసించిన ఆర్జేడీ కాంగ్రెస్ కూటమికి శాశ్వత చెక్ పడింది. అదే కూటమితో ఎన్డీఏ 2010లో ఎన్నికలకు వెళ్తే జేడీయూకి 115, బీజేపీకి 91 అంటే మొత్తం ఈ రెండు పార్టీలకు 206 సీట్లు వచ్చాయి. ఇప్పుడు 202 సీట్లు గెలిస్తే ఈవీఎంలు, ఈసీ, ఓట్ చోరీ అని ఆరోపించే వాళ్ళు 2010లో సోనియా ప్రభుత్వం సోనియాకు అతి దగ్గర వాళ్ళు అయిన నవీన్ చావ్లా మరియు ఎస్వై ఖురీషి ఎన్నికల కమిషనర్లు, వీవీప్యాట్లు కూడా లేని ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరిగిన ఎన్డీఏకి 206 సీట్లు వచ్చాయి. అది గుర్తుపెట్టుకోవాలి. అందుకే బీహార్ ప్రజలు ఈవీఎంలు, ఈసీ, ఓట్ చోరీ అని రాహుల్ అంటే అసలు పట్టించుకోలేదు. ఇక 2014లో మోడీని ప్రధాని అభ్యర్థిగా ప్రకటించడం నచ్చని నితీష్ ఎన్డీఏ బయటకు వెళ్లి ఆర్జేడీ ప్లస్ కాంగ్రెస్తో కూటమి కట్టి ఈ మూడు పార్టీలే 178 సీట్లు గెలుచుకొని నితీష్ ముఖ్యమంత్రిగా, లాలు కొడుకు తేజస్వి ఉప ముఖ్యమంత్రిగా, ఇంకో కొడుకు కేబినెట్ మంత్రిగా చేరిండు. అయితే లాలు కుటుంబం డామినేషన్ తట్టుకోలేని నితీష్ మళ్ళీ 2017లో బయటకు వచ్చి ఎన్డీఏ ప్రభుత్వంతో జట్టు కట్టిండు. 2020లో నితీష్ ఎన్డీఏ తరపున వెళ్లిన చిరాగ్ పాస్వాన్ని బీహార్ ఎన్డీఏలోకి ఒప్పుకోలేదు. దాంతో చిరాగ్ పాస్వాన్ విడిగా పోటీ చేసి నితీష్ జేడీయూ అభ్యర్థుల మీద నిలబెట్టడంతో జేడీయూ సుమారు గత ఎన్నికల్లో గెలిచిన ఆ 78 వాటిల్లో 30 సీట్లు కోల్పోయి 48 మాత్రమే గెలవగా బీజేపీ 84 గెలిచి మళ్లీ నితీష్ ముఖ్యమంత్రిగా చేసిన 2022లో ఎన్డీఏను నితీష్ వదిలి ఆర్జేడీ కాంగ్రెస్తో చేతులు కలిపి 2024 జనవరి వరకు ఉన్నాడు. మళ్ళీ 2024 జనవరిలో ఎన్డీఏలోకి వచ్చిండు. ఇక అప్పుడు లోక్సభ ఎన్నికలు, ఇప్పుడు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే భారీ సంఖ్యలో సీట్లు సంపాదించుకున్నారు నితీష్. ఎన్డీఏలో JDU plus BJP plus Chirag LJP చాలా గట్టి కుల హిందుత్వ కాంబినేషన్. అదే ఈసారి ఎన్నికల్లో తన పూర్తి సత్తా చూపించింది. ఎన్నికలకు ముందు తేజస్వి వ్యూహం బాగుంది. అభివృద్ధి, నిరుద్యోగం, వలసలు వంటి ముఖ్య సమస్యలను ప్రజల్లోకి తీసుకెళ్లి ఎన్డీఏకి గట్టి పోటీ ఇస్తున్నట్లే కనిపించాడు. అయితే ఏ వ్యూహం లేకుండా ఎన్నికలు అంటే ఆటలులాగా భావించే రాహుల్ తేజస్వి వ్యూహాన్ని ముందుకు తీసుకువెళ్లకుండా ఎన్నికల సంఘం ఓట్ చోరీ, ఓటర్ల లిస్టులు, ఎస్ఐఆర్ అంటూ మొత్తం తేజస్వి వ్యూహాన్ని వెనక్కి తోసేసి తన పార్టీని ముంచేసి ఆర్జేడీని శాశ్వతంగా ముంచేశాడు. ఆపై ఎన్నికల్లో గెలవక ముందే ఆర్జేడీ వర్కర్స్ మా ప్రభుత్వం వస్తుంది అంటూ ఓట్లు వేసేటప్పుడు జాగ్రత్తగా ఓటు వేయండి అని గ్రామాల్లో చేసిన బెదిరింపు వీడియోలు బీహార్ లోకల్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయి ఎంజీపీ విజయావకాశాల్ని ఇంకా దెబ్బకొట్టాయి. ఎందుకు ఇంత భారీ ఓటమి మూటగట్టుకున్నామో ఇప్పటికైనా కాంగ్రెస్ పెద్దలు ఆలోచించి దిద్దుబాటు చర్యలు తీసుకోకుండా ఈవీఎంలు, ఈసీలు, ఓట్ చోరీ అది ఇది అని ప్రచారం చేస్తే ప్రజలు ఓటర్లేయరు కదా. ఇక కాంగ్రెస్ అనేది చరిత్రలో చదువుకోవడానికే తప్ప భారతదేశంలో కనబడకుండా పోతుంది అంటున్నారు విశ్లేషకులు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.